హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే అందరూ ఊర్లో నుంచి <laughs> రిటర్న్ అయిపోయి ఉంటారు. ఇంకా ఇంట్లో పనులు మళ్ళీ అన్నీ చక్కబెట్టుకోవడాలు, ఆ తర్వాత పిల్లలకి ఇప్పుడు రీసెంట్ డేస్లో నేను డీమార్ట్కి వెళ్ళున్నా. అసలు ఎంతమంది పబ్లిక్ అంటే పిల్లల కోసం స్కూల్ బ్యాగ్స్ అని, లంచ్ బ్యాగ్స్ అని, బాక్సెస్ అని, బుక్స్ అని, అసలు చాలా చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇంకా మేము కూడా ప్రెజెంట్ ఆ పనుల్లోనే ఉన్నాము. ఇన్నాళ్ళు హాలిడేస్ అలా ఉండడంతో ఇంకా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, అలాగే ఊర్లు వెళ్ళడాలు, అలా ట్రిప్స్కి వెళ్ళడాలు ఇదంతా అయిపోయింది, కంప్లీటెడ్ ఇక్కడికి. ఇంకా మా బాబుకైతే ఫిఫ్త్ నుంచి క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, టెన్త్ క్లాస్ కదా. ఇంకా అలాగే బుక్స్ ఇలాగా జరుగుతూ ఉన్నాయన్నమాట. అది కాక వీళ్ళకి స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత మనము మన రొటీన్ అనేది చేంజ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఇంకా గబగబా లేవాలి, ఆ పనులు ఈ పనులు చేసుకోవాలి అని బిజీ బిజీగా కాకుండా కొంచెం ఆ రొటీన్ని మనం ఒక టూ త్రీ డేస్ ముందు నుంచి స్టార్ట్ చేసామనుకోండి, ఒక అలవాటు కింద పడిపోతుంది. బేసిక్గా ఎలా అంటే ఇన్నాళ్ళు మనం హాలిడేస్ కదా అని చెప్పి ఇంకాస్త నిమ్మలంగా లేవడం. నేనైతే చెప్పాలంటే ఐదు గంటలకల్లా నిద్ర లేచేదన్నా, అంటే ఫైవ్ థర్టీకి అలా ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా చేసుకున్నాను అనమాట. కానీ ఇప్పుడు మళ్ళీ రొటీన్కి వచ్చేయాలి, ఫైవ్కి నిద్ర లేవాలి, సిక్స్ కల్లా పూజ అయిపోవాలి, ఇలా పెట్టుకున్నాను అనమాట. మన ఓల్డ్ రొటీన్స్ చూసిన వాళ్ళకైతే బాగా తెలుస్తూ ఉంటుంది. ఇంకా పూజ తర్వాత డైలీ లాగానే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనమాట. అటుకులు ఉప్మాతో పాటు ఇక్కడ కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసున్నాను. అంటే పిల్లలు కోరిందల్లా, మనము కొన్ని వాళ్ళు కోరినవి మనం చేయాలనుకున్నవి అలా చేసి పెడుతూ అన్ని పనులు మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేడపైకి వెళ్ళిపోయాము. గార్డెన్ వర్క్ స్టార్ట్ చేసామని చెప్పేసి ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసా. చూడండి, ఇది ఎప్పుడో మొక్కలు పెట్టిన కుండీ అనమాట. ఈ కుండీలో మట్టి చూసారు కదా, మనకి ఎప్పుడు ఇలాగే ఉండాలి. అంటే మనం ఆల్మోస్ట్ అన్నీ సాయిల్ మిక్స్ చేసే ఉంటాం కదా, మనకు ఆల్రెడీ మొక్క పెట్టి మనం డైలీ వాటర్ ఇస్తున్నా కూడా గట్టి పడిపోకూడదు. అలా పొడపొడలాడుతూ ఉందంటే మొక్కలు హెల్దీగా వస్తాయి. అలాగే కొన్ని పాట్స్ అనేవి బ్రేక్ అయిపోయి ఉన్నాయి. ఈ స్నేక్ ప్లాంట్ ఏంటంటే దీని కేరింగ్ చాలా ఈజీ, పెద్ద మెయింటెనెన్స్ అంటూ ఏం ఉండదు.
రీసెంట్ డేస్లో ఏదో తగిలి ఇది బ్రేక్ అయిపోయిందనమాట. సరే ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామా అని చెప్పి ఇలాగంతా కూడా తీసేస్తున్నాం. Snakeplant ఏంటంటే మనకు ఈజీ టు గ్రో. మనం ఒక్క రెండు మొక్కలు లేదా ఒక్క మొక్క పెట్టామనుకోండి, అది చిన్నగా పిలకలు పెడుతూనే ఉంటుందన్నమాట. చూడండి, ఇదొక చిన్న బేబీ ప్లాంట్. దీన్ని ఇలాగా చక్కగా పెట్టేసుకోవచ్చు, ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. ఇంకా ఇండోర్ కింద అయితే అసలు చెప్పక్కర్లేదు. ఇండోర్ పెట్టుకోవాలనుకుంటే మనకు మంచి గ్రీనరీ కింద కానీ, అలాగే మంచి ఆక్సిజన్ లెవెల్స్ ఇస్తుంది. అలాగే దాన్ని మెయింటెనెన్స్ కూడా పెద్దగా ఏం ఉండదు. టూ త్రీ డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చేసి ఆ లీవ్స్ అనేవి ఎప్పటికప్పుడు అలా మనం క్లాత్తో అలా తుడిచేస్తూ ఉంటే సరిపోతుంది. అలా నేను కొన్ని ఇంట్లో కొన్ని తీసుకున్నా, ఆ తర్వాత ఇక్కడ పెట్టాల్సినవి కొన్ని పెట్టేసా. ఇంకా ప్లాంట్స్ తెచ్చుకోవడము, పాట్స్, చాలా పని ఉండింది. ఈసారి కొంచెం ఇక్కడంతా లుక్ మార్చేద్దామని అనుకుంటున్నా, ఎప్పుడు ఇలాగేనా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఏంటంటే అన్నీ సెట్ చేసేసాము. మందారాలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకా చినుకులు అలా పడ్డాయంటే గులాబీలు కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా పైనంతా వర్క్ అది కంప్లీట్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అక్కడ ఉండిపోయామన్నమాట. ఉన్న పళంగా ఎండ ఉంటుంది, అలాగే కొద్దిసేపట్లోనే మబ్బులు పట్టేస్తుంది. అలాగా ఇంకా పిల్లలు మా వారు ఎక్కువ వర్క్ చేశారు, నేను తక్కువేలండి. నేనేమంటే కిందకి వచ్చేసాను అనమాట. మొత్తం కింద మనకు అక్కడ కరివేపాకు మొక్క ఉంది కదా, అక్కడ కొంచెం కరివేపాకు తెచ్చుకుందామని కిందకి వచ్చేసా. ఇదేమంటే పూర్ణము, మా వాళ్ళు పూర్ణాలు అడిగినారు, వాళ్ళ కోసం అని చెప్పేసి నిన్న ఈవినింగ్ పప్పు ఉడకబెట్టేసి పూర్ణం తయారు చేసేసాను. అలాగే దానికి వాటర్ వస్తాయి కదా పప్పు ఉడకబెట్టినప్పుడు, ఆ వాటర్ కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసా. బేసిక్గా ఇది నిన్న సాయంత్రం చేయవలసింది, ఒక అర్జెంట్ వర్క్ రావడం వల్ల మేము వెళ్ళిపోయామన్నమాట బయటకి. నైట్ వచ్చే వరకు చాలా లేట్ అయింది. ఇంకా అని చెప్పి వీళ్ళకి ఏం నేను చేసి ఇవ్వలేదు. సరే ఇంకా ఈ టైంలో కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కదా, ఇప్పుడు వీళ్ళకి చేసి పెడదామని చెప్పి చేస్తున్నా. అయితే ఇది కూడా నేను ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు రెసిపీ చూపించమన్నారు. రెసిపీ నేను చాలాసార్లు చూపించానండి. ఈ భక్షాలు పూర్ణమే కదా, దీంతో డైరెక్ట్ భక్షాలు చేసుకోవచ్చు, ఇలా పూర్ణాలు వేసుకోవచ్చు. మా వాళ్ళు ఎలాగంటే ఇంకా నేనేం చేయను అన్నప్పుడు పూర్ణం ఒకటి ఉంటే చాలు, నెయ్యి కలిపేసుకొని తినేస్తామంటారనమాట. అంత ఇష్టం వీళ్ళకి. సరే ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత అంటే చేసేవి ఎలాగో చేసి పెడతాము, కానీ ఇంత హ్యాపీగా మంచి ఫ్రీ టైంలో వాళ్లకు తినడానికి ఉండదు. ఏం చేసి పెట్టినా ఇప్పుడే అన్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. సరే ఇంకా వాళ్ళు అడగగానే నేను కాదని లేకుండా చేసేసాను. కాకపోతే ఇది సాయంత్రం అవ్వాలనుకున్నది, అది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అలాగైందనమాట. ఇలా చక్కగా పూర్ణం బూరెలు వేసి పెట్టాను. మా వాళ్ళైతే నెయ్యిలో ఇలా ముంచుకొని తినేస్తారనమాట, అంత ఇష్టం వాళ్ళకి. మీరు అలాగే తింటుంటారా?
ఇక్కడ ఏంటంటే ఆ పప్పు ఉడకబెట్టిన తర్వాత వచ్చిన వాటర్ అవి తీసి పెట్టాను కదా, ఒక మామిడికాయ వేసేసి మంచిగా చారు పెడదాం అనుకున్నా. కానీ మామిడికాయ కట్ చేస్తే లోపలంతా పండుగ అయిపోయింది, ఇంకా అది పనికిరాదనిపించింది, అంటే వంటకు. ఇంకా ఇక్కడ ఏంటంటే తాలింపు వేస్తున్నాను. ఆ మామిడికాయ ప్లేస్లో కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. కొంచెం హాట్ వాటర్ ఏదో వేసామనుకోండి తొందరగా అయిపోద్ది, అంటే గోరువెచ్చటి వాటర్. ఇక్కడ ఏంటంటే తాలింపు వేసుకుంటున్నా. ఆ వాటర్ ఏంటంటే మంచి ప్రోటీన్స్ ఉంటాయి అందులో, దాన్ని పాడేయకుండా చక్కగా భక్షాల చారులాగా చేసి పెడుతున్నాను ఇవాళ. తాలింపు వేసేసుకున్నాను గింజలు. ఆ తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, మిర్చి అవన్నీ అయిన తర్వాత ఒక టమాటాని కట్ చేసి వేసాను. ఒక టూ టైమ్స్ అలా మూత పెట్టి మగ్గించామంటే సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత అవంతా కుక్ అయ్యాక కొంచెం ఉప్పు కారం అది వేసుకున్నాం అనుకోండి, అది కూడా కాస్త పట్టిన తర్వాత ఆ నానబెట్టిన చింతపండు వాటర్ అంతా ఇందులో యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత మనం ఉడికించి పెట్టిన పప్పు ఉడికించగా వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, అది ఇందులో ఇక్కడ నేను యాడ్ చేస్తా. ఇది ఏంటంటే కొంచెం పూర్ణం కూడా కలిపేస్తాను అనమాట ఇందులో. ఇప్పుడు ఇందాక పూర్ణాలు చేశాను కదా, అది కొంచెం ఆ వాటర్లో కలిపేయడంతో అది ఇంకా ఎక్కువ చిక్కగా అనిపించింది. ఆ తర్వాత మనకు ఇంకా చిక్కదనం కోసము టేస్ట్ కోసం సరిపడా పూర్ణం అనమాట. భక్షాల చారు అంటే ఇలాగే చేస్తారు. ఒకవేళ స్వీట్నెస్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్పైస్ ఎక్కువ యాడ్ చేసి పూర్ణం తగ్గించేయడమే అంతే. ఇది ఇలా మంచిగా పొంగొస్తూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇది ఒక నిమ్మ ఆకు, అంటే నిమ్మ చెట్టుకు వచ్చే ఆకు అనమాట. ఈ భక్షాల చారులో ఇది సూపర్ ఫ్లేవర్ స్పెషల్ అనమాట. ఇలా వేస్ట్ చేస్తే చారు చాలా బాగుంటుంది. ఇది నేను అత్తమ్మ దగ్గర నేర్చుకున్నా, ఇంకా మా వాళ్ళు కూడా భలే ఇష్టంగా తింటారు. ఇవాళ సింపుల్గా లంచ్ కోసం ఇలా చేశాను అనమాట. ఆల్రెడీ పచ్చళ్ళు అవి ఉన్నాయి, ఉల్లికారం చేసి పెట్టున్నా, ఇంకా దానికి ఇది సెట్ అవుతుందని చెప్పేసి లైట్గా అప్పడాలు అలా కాల్చేసాను అనమాట. ఇలా చారు ఉడికిన తర్వాత అందులో ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. వంట అయిపోయిన తర్వాత నాకు కొంచెం రిలాక్స్ టైం అనిపించింది. పిల్లలు కాసేపు చదువుకుంటున్నారు. వీళ్ళకి సమ్మర్ హాలిడేసే అయినా కూడా కొన్ని timings అనేవి సెట్ చేశారనమాట వాళ్ళ నాన్న. అంటే ఒక one hour T V and one hour చదువుకోవడము అలా పెట్టున్నాం అనమాట. లేదంటే ఏదైనా సమ్ ఆన్లైన్ క్లాసెస్ అలా వినడము, అలా వాళ్ళు టైం అనేది స్పెండ్ చేసేసారు. ఫైనల్లీ ఇంకొక వన్ వీక్లో అంతా వెళ్ళిపోతారు. ఇంకా మా వారు కూడా ఆఫీస్ సెట్ చేసుకొని వెళ్ళిపోతారు. నేను ఒక్కదాన్ని అయిపోతానా అని కొంచెం బెంగ అనమాట. ఇంకా అలా నేనేదో నా వర్క్స్ అవి చేసుకుంటూ ఏదో సమ్ డిఐవైస్ అవి చేసుకుంటూ బిజీ అయిపోవాలి అని నేను అనుకున్నా. ఇంకా వీళ్ళకి లంచ్ అది పెట్టేసి పిల్లలు కాసేపు పడుకుంటారు. ఇంక ఈ అలవాటు కూడా మాన్పించాలి వీళ్ళకి. ఇన్నాళ్ళు హాలిడేస్ కాబట్టి ఏదో అలా రెస్ట్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఇది కూడా మాన్పించేసేయాలి. మళ్ళీ స్కూల్స్ మొదలయ్యాయంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని. ఇంకా తర్వాత ఏంటంటే నేను కూడా గిన్నెలు అవన్నీ కడిగేసేసి ఇక్కడ kitchen counter top, opposite counter top అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. నాకేంటంటే అప్పుడప్పుడు ఇలా ముగ్గులు వేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈరోజు ఇదిగోండి ఇలా సింపుల్గా ఓన్లీ ఈ చిన్న పార్టిషన్ లాగా తీసుకొని ఇక్కడి వరకు వేసేసాను అనమాట. మన ట్రెడిషన్స్ ఎంత బాగుంటాయో కదా, ముగ్గు ఒకటి లేకపోతే ఇంటి ముందు అస్సలు అందంగా ఉండదు. అలాగే ఇంట్లో కూడా అప్పుడప్పుడు కౌంటర్ టాప్ మీద, స్టవ్ దగ్గర ఇలా వేస్తూ ఉంటా. డైలీ కాదులేండి, ఎప్పుడైనా ఒకసారి స్పెషల్ డేస్ అప్పుడు, ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు. అలాగా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా వేసుకోవాలి, ఏదేదో చేయాలనుకుంటాం కానీ నిజానికైతే ఫెస్టివల్స్ అప్పుడు మనకు అసలు టైమే కుదరదు, అసలు చాలదు. ఎంత టైం, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా అబ్బా ఇంకా టూ అవర్స్ ఉంటే చాలు అలా అనిపిస్తుంది అనమాట. మన వర్క్ రొటీన్స్ అలాగే ఉంటాయి. మన ఇండియన్ ట్రెడిషన్స్లో పూజలప్పుడు వంటలు, అది రెడీ అవ్వడాలు అదంతా డిఫరెంట్ కదా. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగో చిన్నగా ఇలా సింపుల్గా ముగ్గేసేసి ఈ మధ్యలో ఒక ఉర్లి పెట్టాలి అనుకున్నాను ఇవాళ. ఎలాగో ఈ కౌంటర్ టాప్ అంతా ఖాళీగా ఉంది. ఆల్మోస్ట్ రైస్ కుక్కర్ మానేశాను, అది కొంచెం పాడైపోయింది. అది కంప్లీట్గా అవాయిడ్ చేసేసి పక్కన పెట్టేసరికి ఏమో అది పనిచేయట్లేదు. బేసిక్గా ఆ రైస్ కుక్కర్ ఎప్పుడంటే మా పెద్దబ్బాయి పుట్టినప్పుడు అనమాట. అది అలా కంటిన్యూ అవుతా వచ్చింది. మిడిల్లో గిన్నెలు అవి మార్చేశాను, అది వేరే విషయం. ఇదండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్. వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.